అయితే ఇప్పుడు అంటే దీని దీనివల్ల ఏమవుతుందంటే ఒక అకౌంటెంటుని ఎంచుకునే విషయంలో మనం మీరు కానీ లేకపోతే మీ మీకు దగ్గరగా ఉన్న మీ మీ దగ్గర ఉన్న మీ ఫ్రెండ్ కానీ లేకపోతే మీ మేనేజ్మెంట్లో ఉన్న భాగమైన అతన్ని కానీ ఒక ఇంటర్వ్యూ చేసి ఒక అకౌంటెంట్ని సెలెక్ట్ చేయమంటారు. కానీ ఆ ఇంటర్వ్యూ చేసి అతనికి అకౌంటెంట్ చేసే డ్యూటీ ఏంటో పూర్తిగా తెలిసి ఉండాలి. తెలుసుంటే మాత్రమే ఆ అకౌంటెంట్ యొక్క క్యాపబిలిటీని బయటికి తీసుకురాగలుగుతాడు. తర్వాత అతను సూట్ అయితేనే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించగలుగుతాడు మీ చేత, లేకపోతే వదిలేస్తాడు. కానీ ఇవాళ దరిద్రం ఏమైందంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే కాలేజీలో బిజినెస్ సంబంధించిన అకౌంట్స్ నేర్చుకుంటూ కూడా అసలు బిజినెస్ అంటే ఎలా ఉంటుంది, ఎవరు స్టార్ట్ చేస్తారు, ఎందుకు స్టార్ట్ చేస్తారు, బిజినెస్ యొక్క స్థితిగతులు ఎలా తెలుస్తాయి, దీంట్లో లాభాల్లో నడుస్తుందా నష్టాల్లో నడుస్తుందా, ఒకవేళ నష్టాల్లో జరు నడుస్తూ ఉంటే దానికి గల కారణాలు ఏంటి, దానికి పరిష్కార మార్గాలు ఎక్కడా కూడా మీకు ఇంటర్మీడియట్లో స్టార్ట్ అయిన కామర్సు సిఏ వరకు వెళ్ళినా కూడా ఎక్కడా కూడా లేదండి. సరే, వీళ్ళు కూడా ఏంటంటే ఒక సర్టిఫికెట్ వస్తుంది, నేను గ్రాడ్యుయేట్ని అవుతానని ఇలాగా ఆలకించేసి వస్తున్నారు. తర్వాత కాలేజీల్లో కూడా ఒక సమర్థులైన బోధకులు లేరు. ఎందుకంటే అసలు ఎవరు అన్ట్రైన్డ్ లెక్చరర్సే ఉంటున్నారు. వాళ్ళు ఏదో వాళ్ళు చెప్పేది కూడా ఏంటంటే ఇది ఇది చేసుకుంటే ఐదు మార్కులు, అది చేసుకుంటే పది మార్కులు అంటున్నారు తప్ప దీనివల్ల ఏం జరుగుతుంది, ఈ శాస్త్రం వల్ల మీ భవిష్యత్తుని ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఎక్కడ చెప్పట్లేదండి. సో ఆ విధంగా బయటకు వస్తున్నారు. తర్వాత ఇవాళంతా కంప్యూటరైజ్డ్ కాబట్టి కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ నేర్చుకుంటే కానీ మేము జాబ్ ఇవ్వలేమంటే ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో చేరి వాళ్ళ ప్రాంతంలో కానీ లేకపోతే హైదరాబాద్ వచ్చి కానీ ఏదో తూతు మంత్రంగా కాలేజీలో జరిగిందే ఇక్కడ కూడా జరుగుతుంది, మళ్ళీ బయటకు వస్తున్నారు. తర్వాత ఏంటంటే ఇంటర్వ్యూస్ అప్పుడు కూడా రెజ్యూమ్ రాస్తారు. రెజ్యూమ్లో తొంభై ఐదు పర్సెంట్ ఎగ్జాగరేషన్స్ ఉంటాయి, ఐదు పర్సెంటే నిజాలు ఉంటాయి. ఇవేమీ గ్రహించకుండా కనీసం అతనికి వేరే టెస్ట్ కూడా చేయకుండా రెజ్యూమ్ మీద బేస్ అయ్యి జీతాలు మాట్లాడి మనకి ఉద్యోగ అకౌంటెంట్లుగా నియమిస్తున్న సందర్భాలే చాలా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ. సరే, ఆ రెజ్యూమ్లో ఉన్న క్వాలిటీస్ అతని దగ్గర ఉండవు కాబట్టి అతను ఏ వర్క్ చేయలేడు. కానీ ఒక యాజమాన్యం తెలుసుకోవాల్సిన విషయం దీంట్లో ఒకే ఒకటి ఉంది. యాజమాన్యానికి దాదాపు నేను చెప్పిన అధిక శాతం అకౌంటెన్సీ గురించి నాలెడ్జ్ ఉండదు. మా ఆడిటర్ గారు ఉన్నారు కదా అన్నీ చూసుకుంటారు అనుకుంటారు. ఆడిటర్స్ అందరూ కూడా, నేను కూడా ఒక ఆడిటర్నే, మేమందరం పోస్ట్ మార్టం డాక్టర్లు. ఏదైనా జరిగిపోయిన తర్వాత ఈ ఈ చర్య వల్ల మీకు ఆపద సంభవించిందని చెప్తాడు, కానీ ఆపదను కంట్రోల్ చేయగలిగిన వాడు ఒక అకౌంటెంట్ మాత్రమే. కాబట్టి ముందుగా మీరు అసలు అకౌంట్స్ అంటే ఎలా ఉంటాయని బేసిక్ అకౌంటెన్సీ యాజమాన్యం నేర్చుకోవాల్సిన అవసరం నూటికి నూరు పాళ్ళు ఉంది.